hellokhammamcity good morning. మేము అప్లోడ్ చేసే వీడియోలను చూడటానికి హలో khammam సిటీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
నారుమడి నుంచి పంట అమ్మకం వరకు ప్రతిదశలో రైతుకు అండగా ఉంటూ అవసరమైన సలహాలు, సూచనలు అందజేసి రైతు లాభదాయక సాగు చేసే దిశగా అధికారులు పనిచేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆదేశించారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ తల్లాడ మండలం మిట్టపల్లి గ్రామంలో వరి నాటుతున్న రైతుల పొలాలను పరిశీలించి సాగు పద్ధతులను, పంటలో వచ్చే లాభం, సాగులో ఎదురవుతున్న ఇబ్బందులు తదితర అంశాలపై రైతులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వ్యవసాయంలో నారుమడి దగ్గర నుంచి రైతులు పంట కోసి అమ్మకం చేసే వరకు ప్రతి దశలో రైతులకు అందుబాటులో ఉంటూ వారికి అవసరమైన సలహాలు, సూచనలు అందజేస్తూ అధిక లాభం పొందే విధంగా సంబంధిత అధికారులు చర్యలు చేపట్టాలని తెలిపారు. నాట్లు వేయడానికి ఎంత పెట్టుబడి అవుతుంది, పంటకు రోగాలు వస్తే వాడే పురుగుమందులు, ఎరువుల లభ్యత, పురుగుమందుల లభ్యత, పంట దిగుబడి, కొనుగోలు కేంద్రాల ఏర్పాటు, ధాన్య మిల్లులకు తరలింపు, రైతులకు జరిగే చెల్లింపు తదితర ప్రతి దశలో రైతులకు అండగా ఉంటూ అవసరమైన సలహాలు, సూచనలు అందజేయాలని అన్నారు. నూతన సాగు పద్ధతులను రైతులకు వివరిస్తూ తక్కువ పెట్టుబడితో అధిక లాభం వచ్చే విధంగా సూచనలు చేయాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. పంట కొనుగోలు సమయంలో వరిధాన్యం తరుగుతు గురి కాకుండా జల్లెడపట్టి నాణ్యమైన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తేవాలన్నారు. జిల్లా కలెక్టర్ స్వయంగా రైతులతో కలిసి పొలంలో వెదజల్లే పద్ధతిలో వరినాటు పద్ధతిని గమనించి పొలంలో దిగి స్వయంగా చేపట్టారు. వ్యవసాయ క్షేత్రం ప్రక్కనే రైతులతో నేలపై కూర్చుని వ్యవసాయ పద్ధతులు, పెట్టుబడి ఖర్చు, దిగుబడి, మార్కెటింగ్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆధునిక పద్ధతులు అవలంబించి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందేలా చూసుకోవాలన్నారు. వ్యవసాయ అధికారుల సూచనలు, సలహాలు పాటించాలన్నారు. ధరణి దరఖాస్తులపై సమస్యలు అడిగి తెలుసుకుని వారికి సమాధానాలు ఇచ్చారు. కలెక్టర్ పర్యటన సందర్భంగా జిల్లా వ్యవసాయ శాఖ అధికారిణి విజయ నిర్మల, వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు నరసింహారావు, మండల వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు తదితరులు ఉన్నారు.
కంఫర్టబుల్ ఉన్న వాళ్ళు కూర్చోండి, కష్టం ఉన్న కూడా.
ఇంకా అవన్నీ
భూమికి వెళ్ళే తోవ అడ్డుకునే హక్కు ఎవరికి లేదు.
నేను మనిషిని పిలిస్తే 600 అడుగుతాడు.
వచ్చినప్పుడు ఇక్కడే రేటు తగ్గిపోద్ది, అక్కడే కూలి రేటు పెరిగిపోద్ది. మాకు వచ్చిన ప్రాబ్లం అది.
అమ్మి వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారా గ్రామంలో? చాలా నాకు వ్యవసాయం నేను అమ్మి వెళ్ళిపోతే రేట్లు కూడా బాగానే వచ్చాయి కదా.
అతనికి ఏంది కౌలు 10 బస్తాలు తీసుకుంటాడు, హ్యాపీగా ఉన్నారు.
ప్రభుత్వం దాన్ని చూసి
చేసేవాడికే చేసేవాడు లేక చేసే
మన కాడ 11 బస్తాలు
35 బస్తాల్లో 10 మిగిలేదు 5 బస్తాలు.
పెట్టుబడి పోతుంది. టాటర్కి అంతే,
ఎంత తీసుకున్నారు? 42 తీసుకున్నారా?
అంతే.
తీసుకున్నారా?
ఒకటిలేండి, అచ్చం వాళ్ళని కూడా అచ్చం మనం
మాట్లాడా పోయిన జిల్లాలో కూడా అదే అన్న, జల్లెడ పెడితే
సెంటర్కి మూడు ఒక సెంటర్ కూడా ఇచ్చారు మొన్న.
మొన్న 3-4 సంవత్సరాల నుంచి పట్టాం వాడిని.
పట్టారు సార్. ఇప్పుడు
అప్లై చేస్తే మీకు రిజెక్ట్ అయ్యే ఛాన్స్ తక్కువ. ఏ ఆధారంతో అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అనేది అక్కడ గైడెన్స్ ఇవ్వడానికి పెడతాం. రెండోది, అది మీరు 2 ఎకరాలు అనుకుంటారు, తెలియదు ఎకరం, అప్పుడేం చేస్తారు? కాగితం పైన 2 ఎకరాలు ఉన్నది ఎకరం. హాస్పిటల్ లేదా దగ్గర?
స్కూల్ ఉందా? స్కూల్ ఉందా? టీచర్ వస్తున్నారా? ఖచ్చితంగా వచ్చి చెప్పండి. నేను రోజు 10:30 నుంచి 12:30 వరకు కాలేజీలో ఉంటాను. 2 గంటలు ఉంటాను. తర్వాత ఇలా ఫీల్డ్కి బయలుదేరుతాను. ఎప్పుడైనా ఏమైనా ఉంటే వచ్చి కలవండి.
hellokhammamcity upload చేసే వీడియోలను చూడటానికి hellokhammamcity ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి. నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి.